అది అట్లుండె వినుము గృహస్థరత్నంబ లంబమాన రవిరథ తురంగ శృంగార చారు చామర ఛటాప్రేక్షణ క్షణోద్గ్రీవ చమర సముదయంబగు నుదయంబునంగల విశేషంబులు శేషఫణికినైన లెక్కింప శక్యంబే. అంధకరిపు కంధరా వాస వాసుకి వియోగ భవ దుర్వ్యథా భోగ భోగిని భోగ భాగ పరివేష్టిత పటీర విటపి వాటిక వేల్ల దేలా లతా వలయంబగు మలయంబునంగల చలువకు విలువయ్యది. అకటకట వికటకూటకోటి విటంక శృంగాటకాఢౌకమాన జరదిందు బింబగళదమృత బిందు దుర్దిన ఆర్ద్రీకృత సల్లకి పల్లవ ప్రభంజన పరాంజన హస్తి హస్తంబగున స్తంభునంగల మణిప్రస్తరంబుల విశ్రాంతి చింతించిన మేనం పులకలిప్పుడుంబొడమెడు. స్వస్వ ప్రవర్ధిత వర్ధిష్ణు ధరణీరుహ సందోహ దోహద ప్రధానా సమాన ఖేల దైలబిల విలాసిని విలాస వాచాల తులాకోటి కలకలాహూయమాన మానస మదాలస మరాళంబగు రజతశైలంబు నోలంబులన్ కాళగలు విహార ప్రదేశంబులంగన్న సంస్కృతి క్లేశంబులు వాయవే. సతత మదజల శ్రవణ పరాయణైరావణ విషాణ కోటి సముట్టంకిత కటక పరిస్ఫురత్కురు వింద కందళ వ్రాత జాతాలాత శంకాప సర్పద భ్రము భ్రమీ విభ్రమ ధురంధరంబగు మేరు ధరాధరంబు శిఖరంబుల సోయగంబులు కలయంగనుంగునుట బహుజన్మకృత సుకృత పరిపాకంబునంగాక ఏలచేకూర నేర్చు. ఏ నిట్టి మహాద్భుతంబులు ఈశ్వరానుగ్రహంబున అల్పకాలంబున కనుంగొంటిననుటయు ఈషదంకురిత హసన గ్రసిష్ణు గండయుగళుండగుచు ప్రవరుండతనికిట్లనియే.